నా పేరు ఎస్ Balaram Reddy అండి. మాది కనిగిరి. నేను హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్డ్ అయినాను. నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఏ బీఈడి. అయితే రెండు వేల పన్నెండులో ఇక్కడ ధ్యానం సెంటర్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక నాలుగు నెలలు జరిగిన తర్వాత ఆ ధ్యానం సెంటర్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పదహారు అక్టోబర్ పదకొండవ తేదీ దసరా పండుగ నాడు Patriji గారు మా కనిగిరి తాళ్ళూరు కళ్యాణ మండపానికి రావడం జరిగింది. ఈ గూడూరు రవీంద్ర గారు అని చెప్పి ఇక్కడనే దగ్గరలో కమ్మవారిపల్లె, ఆయన Patriji గారిని కనిగిరి ఆహ్వానించడం జరిగింది. తర్వాత ఒక నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి ఈ ధ్యాన సెంటరు మరలా గూడుందర గూడూరి రవీంద్ర గారు Patriji గారి చేత మరి కనిగిరిలో ఒక ఒక సెంటర్ను, ధ్యాన సెంటర్ను ఏర్పాటు చేయటం జరిగింది. ఇక అక్కడి నుంచి మేము ధ్యానం లేకపోతూ ఉన్నామండి. అప్పుడప్పుడు ప్రతి సండే ఇక్కడ ధ్యానం క్లాసులు జరుగుతాయి. నరసారెడ్డి గారు ప్రతి సండే ఒక మాస్టర్ని పిలిపించి ఆయన ద్వారా క్లాసులు చెప్పించటం అనేది జరుగుద్ది. సాయంత్రం నాలుగున్నరకు మేమందరం కూడా శాకాహార ర్యాలీలో పాల్గొనేటటువంటి వాళ్ళం. ఆ విధంగా ధ్యానం జరుగుతూ ఉందండి. మామూలుగా మరి మనము మనకు రెండు జీవితాలు ఉన్నాయండి. ఒకటి ఆధ్యాత్మిక జీవితము, రెండోది ప్రాపంచిక జీవితము. మనము ప్రాపంచిక జీవితంలో ఉన్నాము. నేను ఈ ధ్యానం లేక రాకముందు నాకు తెలిసింది ప్రాపంచిక జీవితమే. ప్రాపంచిక జీవితంలో బాగానే ఉన్నాను. తర్వాత బాగానే చదువుకున్నాను. హై స్కూల్ గెజిటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేశాను. కానీ ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి నాకు ఫండమెంటల్స్ కూడా తెలియ తెలిసేది కాదండి ధ్యానం లేక రాకముందు. తర్వాత ధ్యానం లేక వచ్చిన తర్వాత ప్రాపంచిక జీవితం అంటే ఏమిటి, ఆధ్యాత్మిక జీవితం అంటే ఏమిటి నాకు క్లియర్గా అర్థం కావడం జరిగిందండి. ప్రాపంచిక జీవితం అంటే మనకు మనం ఏమనుకుంటామంటే మంది ఇహలోకమా పరలోకమా అని చెప్పేసి రెండు ఉన్నాయండి. అందులో మనం ఏమనుకుంటామంటే ఇహలోకమే కానీ పరలోకం అనేది లేదు. కాబట్టి ఈ ఇహలోకంలో మనం ఇదేదో శాశ్వతంగా ఉంటామనుకుంటాం. కానీ ఎప్పటికోకప్పటికి మనం భూమి మీద పుట్టినటువంటి వాళ్ళము మరణించక తప్పదన్న సంగతి తెలుసు, కానీ కానీ పరలోకం లేదు అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. కొంతమంది నాస్తికులు అసలు దేవుడే లేడంటారు, ఆస్తికులు దేవుడు ఉండాడంటారు. కానీ మరి ఈ ప్రాపంచిక జీవితంలో మనము ఈ ప్రాపంచిక జీవితం తీసుకున్నందుకు మనం ఏమి చేయాలి, ఎందుకు వచ్చాము అనేటటువంటి విషయాలు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఈ ప్రాపంచిక జీవితంలో మనం ఏం చేస్తామంటే మరి ఎప్పుడు కూడా ఈ సంపాదనకు ఎక్కువ ప్రాముఖ్యాన్ని ఇచ్చి ధ్యానానికి ఏమాత్రం ప్రాముఖ్యత ఇవ్వకుండా ఇదే శాశ్వతం అనుకొని, ఈ లోకమే శాశ్వతం అనుకొని, అంతా నాది నేను అనుకుంటూ ప్రాపంచిక జీవితంలో బతుకుతూ ఉంటామండి. ఎంతసేపటికి ఎంత సంపాదించాము, ఎంత ఎన్ని మిద్దెలు కట్టాము, ఎన్ని మేడలు కట్టాము, ఏమి వ్యాపారాలు చేస్తుండాము, ఎన్ని ప్లాట్లు సంపాదించామని చెప్పేసి అది తప్పక ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించమండి. కాబట్టి మరి ఆలోచించకుండా ఎప్పుడు ఏదో కొరవగా ఎంత ఉన్నా కానీ ఇంకా ఏదో లేదని చెప్పేసి మనము దుఃఖిస్తుంటామండి. కాబట్టి మరి రమణ మహర్షి గారు ఏం చెప్పారంటే, ఆయన దగ్గరికి పోయిన ప్రతి ఒక్కరికి కూడా మనం ఏమడిగినా సరే నిన్ను నువ్వు తెలుసుకోమంటాడు. ఈ నిన్ను నువ్వు తెలుసుకో అనేటటువంటిది ప్రాపంచిక జీవితంలో ఉండేటటువంటి సామాన్య మానవులకు అర్థం కాదు. ఆయన ఎందుకు చెబుతున్నాడో ఏమో. అది ఆధ్యాత్మికంగా మనము కొంత ప్రవేశం జరిగినట్టయితే అప్పుడు కానీ అర్థం కాదు. నిన్ను నువ్వు తెలుసుకో తెలుసుకోమంటే మరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, ఈ భూమి మీద ఏమి చేయటానికి వచ్చావు, నువ్వు ఎవరు, ఇదివరకు నీ గత జన్మలు ఏమిటి, నువ్వు ఎన్ని జన్మలు తీసుకున్నావు అనేటువంటి చివరకు నువ్వు ధ్యానం చేసి ఆ ధ్యానం ద్వారా నీ యొక్క ఆత్మను నువ్వుగైనా నీ ఆత్మతో నువ్వుగైనా ఐక్యమైతే అప్పుడు నువ్వు ఎవరు అనేటటువంటి విషయం నీకు పూర్తిగా తెలుస్తుంది అని రమణ మహర్షి మూడు మాటల్లో నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్పి అన్నాడే కానీ ఇన్ని వివరాలు కూడా ఆయన చెప్పలేదండి. అది ఎలా తెలుస్తుంది అంటే ధ్యానం చేస్తే తెలుస్తుంది. మరి ఈ ప్రాపంచిక జీవితం అనేది మనం శాశ్వతం అనుకొని ఎంత సంపాదించినా ఇంకా కావాలి ఇంకా కావాలి అని తృప్తి లేకుండా మరి దుఃఖపడుతూ ఉంటామన్నమాట. ఈ ఆధ్యాత్మిక జీవితం అంటే భగవంతుడంటే ఎవరు, ఎక్కడుంటారు, మనం ఎవరము, మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చినాము, ఏమి సాధించటానికి వచ్చినాము, మనం వచ్చినటువంటి పని మనం సక్రమంగా చేస్తుండామా, మరి ఏరే వ్యాపకాలలో పడి మనల్ని మనం మర్చిపోతుండామా, వచ్చినటువంటి పర్పస్ను మనం ఏమన్నా నెరవేరుస్తుండామా అన్నటువంటి విషయాలు మనం ఆలోచించకుండా ఎప్పుడు ప్రాపంచంలోనే ఉంటా ఉండామన్నమాట.
అయితే ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలంటే గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడంటే, రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాడు మరి అందరినీ కూడా ఆయన ధ్యానం చేసిండు. రావి చెట్టు కింద బుద్ధలో బుద్ధ గయలో రావి చెట్టు కింద కూర్చొని తన జన్మలు తాను తెలుసుకున్నాడు, తాను ఎవరైంది తెలుసుకున్నాడు, ఈ దుఃఖానికి మూల కారణం ఏమిటి అనేది తెలుసుకున్నాడు. తెలుసుకొని ఆయన ప్రపంచమంతా కూడా ధ్యాన ప్రచారం చేయటము మొదలుపెట్టాడు. ధ్యాన ప్రచారం చేయటం మొదలుపెట్టి తర్వాత ఆయన దుఃఖాన్ని నుంచి మానవులు బయటపడాలంటే అష్టాంగ మార్గము అనేటటువంటిది ఒకటి కనిపెట్టాడు. అష్టాంగ మార్గం అంటే దుఃఖాన్ని నుంచి బయటపడేటటువంటి ఎనిమిది మార్గాలు అన్నమాట. ఒకటి వచ్చేసి మరి సరి అయినటువంటి దృక్పథము, తర్వాత రెండు వచ్చేసి సరి అయిన సంకల్పము, మూడు వచ్చేసి సరి అయిన వాక్కు, నాలుగు వచ్చేసి సరి అయిన కర్మ, ఐదు వచ్చేసి సరి అయిన జీవనోపాయము, ఆరు వచ్చేసి సరి అయిన శ్రద్ధ, ఏడు వచ్చేసి ఏకాగ్రత, ఎనిమిది వచ్చేసి సరి అయిన ధ్యానము. ఈగేను మనం ఏమైనా పాటించి సరిగా చేయగలిగినట్టయితే మానవుడు దుఃఖాన్ని నుంచి బయటపడటం అనేటటువంటిది జరుగుతుంది. కానీ మనం అవి చేయకుండా ఎంతసేపటికి సంపాదన కోసమే మనము చూస్తున్నాం కానీ మనం వచ్చినటువంటి కార్యాన్ని నెరవేర్చడానికి చూడటం లేదండి. పోతే కాలాలు అనేటటువంటి మూడు ఉన్నాయండి. ఆ కాలాలు ఏమిటి అంటే వర్తమాన కాలము, భవిష్యత్ కాలము, భూతకాలము. మరి ఈ కాలాలలో మనం ఎప్పుడు కూడా వర్తమాన కాలంలోనే ఉండాలి. ఎందుకు అంటే వర్తమాన కాలము అనేటటువంటిది ప్రస్తుతం మన యొక్క పరిస్థితిని తెలియజేస్తూ ఉంటుంది. ఈ భూతకాలం అనేటటువంటిది మనకు వయసు తెలిసిన నుంచి, జ్ఞాపకం వచ్చిన నుంచి, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం జరిగిందో ఆ విషయాలను ఈ గతం అనేటటువంటిది గుర్తు చేస్తుంది. గతం గతః, అయిపోయింది ఏదో అయిపోయింది, దాన్ని తిరిగి మనం తీసుకురాలేము. ఒక్క నిమిషం కూడా నిన్న జరిగిపోయినటువంటి కాలాన్ని ఈరోజు తీసుకురాలేము. కాబట్టి గతాన్ని, గతం ఎప్పుడు దుఃఖంతో కూడుకొని ఉంటుందండి. కాబట్టి గతాన్ని మనము మర్చిపోయి తర్వాత భవిష్యత్తులోనే ఉండాలి. భవిష్యత్తులో మనం ఏం చేస్తుంటే దాని మీద ఉండాలి. ఇప్పుడు మనము ధ్యానం చేస్తుండామనుకోండి, ధ్యానం మీదనే మన యొక్క శ్వాస మీద ధ్యాస, ఆనాపాన సతి. ఆనాపాన సతి అంటే ఆన అంటే ఉచ్ఛ్వాస, పాన అంటే నిశ్వాస, అపాన అంటే నిశ్వాస, అపాన అంటే కూడుకొని ఉండుట. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనం కూడుకొని ఉండటాన్ని ఆనాపాన సతి అని చెప్పేసి గౌతమ బుద్ధుడు చెప్పడం జరిగిందండి. కాబట్టి మనము ధ్యానం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎరుకతో చేయాలి. ఏమిటి ఎరుక అంటే? ఎరుక అంటే ఏమిటి అంటే మనము చేసేటటువంటి పని మీద మనసును నిలపటమే. మనము మనసు ఒక చోట, మరి మనిషి ఒక చోట, మైండ్ మరి బాడీ ప్రజెంటు, మైండ్ ఆబ్సెంట్ అన్నట్టుగా మనం ఏదో చేస్తుంటాము, ఏదో ఆలోచిస్తుంటాము. అదేవిధంగా ధ్యానం కూడా గంటలు గంటలు చేసినా ప్రయోజనం లేదండి. కనీసం రోజుకు ఒక గంట చేసినామని కూడా మన యొక్క మనసు ఎప్పుడు కూడా శ్వాస మీదనే ఉండాలి అన్నమాట. శ్వాస మన యొక్క గురువు కాబట్టి శ్వాస లేకుంటే మనం ఏమవుతామంటే శవమైపోతాము. శ్వాస ఉంటే మనము శివుడవుతాము. కాబట్టి ఈ శ్వాస అనేటటువంటిది ఎంతో జాగ్రత్తగా గమనించి ధ్యానం చేసి, ధ్యానం చేస్తే ఏమవుతుందంటే జ్ఞానం వస్తుందండి. జ్ఞానం ద్వారా మనము ముక్తిని పొందుతాం, నిర్వాణాన్ని పొందుతాం. కాబట్టి మనము వచ్చినటువంటి పని మర్చిపోయి మనం ఈ జంతువులను అనేక విధాలుగా హింసిస్తుంటామండి. అవి కూడా మనలాంటివి, అవి కూడా ప్రకృతిలో అందంగా ఉండేదానికోసంగా భగవంతుడు సృష్టించిండు. ఆ విషయం మర్చిపోయి అవి వేరు మనం వేరు అని చెప్పేసి వాటిని ఎంతో క్రూరంగా హింసించి చంపి మాంసాన్ని తింటుండామండి. దానివల్ల మనం ఎంతో పాపాన్ని మూటగట్టుకుంటుంటాము. కాబట్టి అందరికీ కూడా మంచి జరగాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మాంసభక్షణ అనేటటువంటిది మానుకోవాలండి. శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడంటే మమాత్మ సర్వభూతాత్మ అని చెప్పినాడు. అంటే ఏమని? నాలో ఉండేటటువంటి ఆత్మే సర్వభూతాలలో ఉంది. కాబట్టి అవన్నీ మనకు సహోదరులు లాంటివి, వాటిని చంపకూడదు, మాంసం తినకూడదు. మాంసం ఆరోగ్యానికి మంచిది కాదు. మానవుడికి భగవంతుడు ఇచ్చింది శాకాహారం మాత్రమే. మాంసాహారం తినేటటువంటి క్రూర జంతువులు కొన్ని ఉన్నాయి. అది సింహము, పులి, చిరుతపులి, నక్క ఇలాంటివి తింటాయి అన్నమాట. కానీ అది ప్రకృతి ధర్మము, వాటికి తినమని చెప్పేసి భగవంతుడే వాటికి ఆహారం కోసంగా కొన్నిటిని సృష్టించటం అనేది జరిగింది. కానీ ఆవు, ఎద్దు, మేక, బర్రె ఇలాంటివన్నీ కూడా, గొర్రె ఇలాంటివన్నీ కూడా మరి శాకాహారాన్ని తింటాయి కానీ మాంసాహారాన్ని ముట్టవు. అవి చనిపోవటానికైనా సిద్ధపడతాయి కానీ ఆ మాంసాహారం అనేది ముట్టవు. కానీ మానవుడికి ఇంత తెలివి ఉండి కూడా ఉండేటటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవుడు తెలియగలవాడు, అదృష్టవంతుడు. మానవుడికి పశువులకు తేడా ఏంటంటే మానవుడికి మనసు అనేటటువంటిది ఉంది, ఆలోచన జ్ఞానం అనేటటువంటిది ఉంది. వాటికి మనసు లేదు. అవి ఎంతసేపటికి మరి ఏదో తినటము, పుట్టటము, పెరగటము, తర్వాత చనిపోవటము, అంతేగాని మనకి ఎలాంటి హాని చేయవయి. కానీ మనం వాటిని క్రూరంగా చంపి తింటుండాము. దానివల్ల పాపం మూట కట్టుకుంటుండాము, అనారోగ్యాలను తెచ్చుకుంటుండాము, హాస్పిటల్కి పోతుండాము, మందులు తీసుకుంటుండాము. ఆ మందులు తాత్కాలికమైనటువంటి మందులే కానీ పర్మనెంట్ క్యూర్ మాత్రము కావు. అసలు జబ్బు అనేటటువంటిది ప్రాణమయ కోశములో ఉంది. మరి ధ్యానం ఏం చేసినట్టయితే ఆ ధ్యానం వల్ల ఈ ప్రాణమయ కోశంలో ఉండేటటువంటి మరి ఈ బ్లాక్స్ అన్నీ కూడా తొలగిపోవటం జరుగుతుంది. మనం ఆ ధ్యానం మాత్రము చేయటం లేదు. మనం ఏం చేస్తున్నామంటే, మనము మానవుడు అంటే మరి మూడు రకాలతో ఏర్పడినటువంటి వాడు మానవుడు. ఒకటి శరీరంతో, రెండు మనసుతో, తర్వాత మూడోది ఆత్మతో. మరి శరీరం ఎలా ఏర్పడుతుంది అంటే తల్లిదండ్రుల వల్ల మరి శరీరము పిండం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఆ పిండం కథ పెరిగి కొంచెం పెద్దదైద్ది. పెద్దయిన తర్వాత అంటే తల్లిదండ్రుల వల్ల పంచభూతాల వల్ల ఏర్పడుద్ది అన్నమాట. అది పెద్దదైన తర్వాత కొద్ది రోజులకు ఈ ఆత్మ అనేటటువంటిది ఈ శరీరంలో చేరుతుందన్నమాట. ఈ శరీరంలో చేరి తొమ్మిది నెలలు నిండిన తర్వాత పిండం రూపంలో మరి <clears throat> శిశు రూపంలో బయటికి తల్లి గర్భాన్ని నుంచి బయటికి రావటం అనేది జరుగుతుంది. తర్వాత అక్కడి నుంచి పిల్లవాడు పెరుగుతూ వస్తాడనమాట. ఈ మానవుని యొక్క జీవితంలో నాలుగు దశలు ఉన్నాయి. ఒకటి బాల్యము, రెండు కౌమారము, మూడు వచ్చేసి మరి యవ్వనము, తర్వాత నాలుగు వచ్చేసి వృద్ధాప్యము. బాల్యంలో ఈ ఆటపాటలతో సరిపోద్దండి. తర్వాత యవనంలో కౌమ యవనంలో పెళ్లి చేసుకోవటము, పిల్లల్ని కంటం వీటితో సరిపోద్ది. కౌమారంలో సంపాదనకు సరిపోద్ది. వృద్ధాప్యంలో రోగాలకు సరిపోద్ది. కాబట్టి ఈ విధంగా మనము వచ్చినటువంటి విషయాన్ని మర్చిపోయి మనం ఏం చేస్తున్నామంటే, మన జన్మను ఎందుకు వచ్చామంటే భూమి మీదకి పాఠాలు నేర్చుకోవటానికి కోసం వచ్చినాం, అందరికీ మంచి చేయటానికి కోసంగా వచ్చాం, మరి ధ్యానం చేయటానికి కోసంగా వచ్చాం. ధ్యానం చేయాలంటే మానవ శరీరం తప్పక రెండో శరీరం వల్ల వీలు కాదు. అందువల్ల ధ్యానం చేయటానికి మనకు తప్పనిసరిగా మరి మానవ శరీరం అనేటటువంటిది అవసరం. మరి ధ్యానం చేసి మనం మోక్షాన్ని పొందాలని వస్తాము. వీడికి వచ్చిన తర్వాత ఈ మాయలో పడి మరి ఆ మాయ వల్ల మనం ఏమవుతుండామంటే వచ్చిన పని మర్చిపోయి ఎంతసేపటికి సంపాదన మీద మన యొక్క దృష్టిని, సుఖాల మీద మన యొక్క దృష్టిని, మరి నాది నేను అనేటటువంటి దాని మీద మన యొక్క దృష్టిని మనం పెడుతున్నామండి. నాది అంటే నాది అనేటటువంటిది అహంకారానికి గుర్తండి. ఈ అహంకారానికి మరి ఎవరయ్యా అంటే దుర్యోధనుడు పేటెంట్ హక్కులను పొందాడనమాట. ఈ దుర్యోధనుడికి అహంకారం ఎక్కువ. తాను తప్పు చేస్తుండానని తెలుసు, తెలిసి కూడా మరి తప్పు చేస్తూనే ఉంటాడనమాట. ఎందుకు చేస్తుంటాడంటే తప్పు చేయటం అనేటటువంటిది ఆయన యొక్క ధర్మం. ఆయనకు తప్పు చేయకుంటే నిద్ర రాదు. అందువల్ల తాను చేసినటువంటి తప్పుల వల్ల తాను ఏమైందంటే తనతో పాటు తన తొంభై తొమ్మిది మంది సోదరులను, మరి తనకు ఆప్తులైనటువంటి గురువులను, తర్వాత వాళ్ళ తాతయ్యలను, స్నేహితులను, అందరినీ బంధువులను, ఎంతోమంది సైన్యాన్ని కూడా మరి భారత యుద్ధంలో చనిపోవటం అనేటువంటిది జరిగింది. అలాంటి మూర్ఖుడు అన్నమాట. తర్వాత నాది అనేది మమకారానికి గుర్తు.
మమకారం. మమకారము అంటే మనవాడైనటువంటి వాడు ఎన్ని తప్పులు చేసినా మనం మనవాడి మీద ఉండేటటువంటి పుత్రవాత్సల్యం మీద మనం అతన్ని క్షమిస్తూనే ఉంటాం. తప్పు చేస్తున్నాడని అనుకోం. దీనికి ఉదాహరణ ఎవరంటే ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి, ఆయన చేసింది ఏమి లేదు. కేవలం పెద్దవాడైనందువల్ల సింహాసనం మీద కూర్చున్నాడు. పాండురాజే రాజ్యాన్ని అంతా రక్షించినాడు, పాండురాజే రాజ్యాన్ని అంతా పరిపాలించినాడు. అటువంటి వాళ్లకు తన కొడుకులైనటువంటి దుర్యోధన దుశ్శాసనులు వీళ్ళు ఎన్నో వాళ్ళను కష్టాలు పెడుతుంటే చూసి సహించినాడే కానీ ఇదేమని వాళ్ళను గట్టిగా మందలించినోడు కాదు. అదేమంటే నాకు కళ్ళు కానీ రావు, నేను పుట్టుగుడ్డిని, నాకేం తెలుసు అంటాడు. కానీ తనకు పుత్రవాత్సల్యం వల్ల కనీసం భారత యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు ఐదూర్లు ఇవ్వమంటే ఐదూర్లు కూడా ఇవ్వడానికి ఇష్టపడక గట్టిగా దుర్యోధనుని మందలించకుండా నాదేముంది అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు. అందువల్ల వాళ్లకు భారత యుద్ధము అనివార్యమైంది. తప్పని పరిస్థితుల్లో భారత యుద్ధం చేయాల్సి వచ్చింది. అందుకనే కురుక్షేత్ర సంగ్రామం మధ్యలో మరి అర్జునుడు, బావా నేను వీళ్ళందరూ నా బంధువులు, నా తాతలు, నా అన్నదమ్ములు, నా మిత్రులు, నా సహోదరులు, వీళ్ళందరినీ నేను చంపలేనని చెప్పేసి అస్త్రాలు బాణాలన్నీ కింద పడేసి కూలబడిపోయినాడు. అప్పుడు చెప్తాడు ఎవరు, శ్రీకృష్ణుడు, అర్జున నువ్వు పిరికివాడి అయిపోయినావు, నీ ధర్మాన్ని నువ్వు సరిగా నిర్వర్తించడం లేదు, నేను విశ్వరూపాన్ని చూపిస్తాను చూడమని చెప్పేసి విశ్వరూపాన్ని చూపించాడు. విశ్వరాన్ని చూపిస్తే నాకు కనిపించటం లేదు బావా అన్నాడు. అయితే నీకు థర్డ్ I దివ్య దృష్టిని ఇస్తుండాను, దివ్య జ్ఞానాన్ని నువ్వు దాని ద్వారా చూడమని చెప్పి అంటాడు. దాని ద్వారా చూస్తాడు. చూసిన తర్వాత ఆయనకు మరి ఈ సృష్టి అంటే ఏమిటి, ఈ సృష్టి యొక్క రహస్యాలు ఏమిటి, ఎవరు ఎక్కడి నుంచి వచ్చినారు, ఏం చేస్తున్నారు, ఎందుకు వచ్చారు అన్నటువంటి విషయాలన్నీ కూడా అర్జునుడికి అర్థమైనాయి. అప్పుడు మళ్ళా గాండీవం తీసుకొని యుద్ధం చేయటానికి తయారైండు. కాబట్టి మరి ఈ సృష్టి యొక్క రహస్యాలు తెలుసుకోవాలంటే మనము ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తేనే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. ధ్యానం చేయకముందు ఏమీ తెలియదు. నా విషయానికి వస్తే ధ్యానం చేయకముందు నాకు కనీసం ఓనమాలు కూడా తెలియవు ఆధ్యాత్మికాన్ని గురించి. కానీ ప్రాపంచిక విద్య నేను బాగానే చదువుకున్నాను. ఒక హై స్కూల్ గజిటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేశాను. తర్వాత నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత స్వాధ్యాయం వల్ల అయితేనేమి, కడ్తాలకు పోవటం వల్ల అయితేనేమి, పిరమిడ్ వ్యాలీకి పోవటం వల్ల అయితేనేమి, తర్వాత కొట్టాలకు పోవటం వల్ల అయితేనేమి, నందవరం పోవటం వల్ల అయితేనేమి, ఇవన్నీ కూడా విన్న తర్వాత, పుస్తకాలు చదివిన తర్వాత నేను చాలా విషయాలు తెలుసుకోవటం అనేటటువంటిది జరిగింది. కాబట్టి మనము ఏం చేస్తామంటే మనకు సంపదలు వస్తూ ఉంటే సంతోషపడతాము, పోతూ ఉంటే దుఃఖిస్తూ ఉంటాం. కాబట్టి మన బ్రహ్మర్షి పితామహ Patriji గారి గురువు సదానంద యోగి ఏం చెప్పినాడంటే, సుభాష్, నువ్వు వస్తుంటే బాధపడ వస్తుంటే సంతోషించవద్దు, పోతుంటే బాధపడవద్దు, పోతే పోని రాని, రా వస్తే రాని, అంతేకాని నువ్వు చేయాల్సింది ఒకటి, ఈ మాంసపిండాన్ని కాస్త మంత్రపిండం చేసుకోవటానికి ప్రయత్నించు అని చెప్పి ఆయన గురువుగారు చెప్పడం అనేది జరిగింది. ఆ గురువుగారు తన గురువుగారు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా ఆయన తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ మరి ధ్యాన ప్రచారాన్ని చేస్తూ ఎంతోమంది అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళను జ్ఞానులుగా తయారు చేస్తూ ఆయన మరి రెండు వేల తొంభై ఐదు దాకా నేను జీవిస్తాను, అప్పటిదాకా ఈ ధ్యాన ప్రచారాన్ని సాగిస్తూనే ఉంటానని చెప్పడము జరిగింది. అయితే చివరిగా నేను ఒక విషయాన్ని చెప్పి ముగిస్తాను. అది ఏమిటి అంటే, మానవుడు అంటే మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను శరీరము కాదు ఆత్మను అని తెలుసుకోవాలి. ఆత్మను అని తెలుసుకున్నట్టయితే నీకు ఈ దుఃఖాలన్నీ కూడా ఉండవు. మామూలుగా మనం ఏం చేస్తామంటే, ఎన్ని కోట్లు సంపాదించినా ఏం చేసినా పోయేనాడు ఒక పూచక పుల్ల కూడా తీసుకుపోలేము. దీనికి ఉదాహరణ ఏంటంటే the great Alexander చక్రవర్తి, ప్రపంచ జేత ప్రపంచ విజేత ఆయన. ఆయన గ్రీసు దేశం నుంచి మరి అన్ని దేశాల మీద దండయాత్రలు చేసి అన్ని దేశాలను కొల్లగొట్టి అందరినీ ఓడించి కావాల్సినటువంటి సిరి సంపదలన్నీ కూడా గుర్రాల మీద ఏనుగుల మీద వేసుకొని ఆయన చివరకు భారతదేశానికి రావడం జరిగింది. ఇక్కడ ఏంటి విశేషాలు అని అడిగితే, ఇక్కడ ఒక ఆయన డరియస్ అనేటటువంటి ఆయన ఉన్నాడు. ఆయన చాలా గొప్ప జ్ఞాని, ఆయన్ను చూడవలసినటువంటి వాడు అని చెప్పిండ్రు. తర్వాత వాళ్ళని ఆయన్ని పిలుచుకురమ్మన్నాడు అలెగ్జాండర్ చక్రవర్తి. ఆయన నేను రాను పోయా, ఆయనకు ఆయన గొప్ప అయితే నాకు నేనే గొప్ప, ఆయన కాడికి నేను ఎందుకు రావాలి అన్నాడు. సరే అలెగ్జాండరే పోయి అడిగినాడు, ఏంటి నేను రమ్మంటే నువ్వు రాలేదు, నేను చంపేస్తానని చెప్పేసి ఆ వరలో నుంచి కత్తి బయటికి తీసిండు. అప్పుడు చంపేయి, నువ్వు చంపేసినా కూడా నా తలకాయ తెగిపోయినా కూడా నా ఆత్మ నిన్ను చూస్తూనే ఉంటుంది, నాకు మరణం లేదు, ఈ శరీరానికి మాత్రమే మరణం, ఆత్మకు మరణం లేదు. ఆత్మ ఎన్నో జన్మలు తీసుకుంటుంది, పుడుతుంది గిడుతుంది, పుడుతుంది గిడుతుంది, దాని గురించి మనం విచారించాల్సినటువంటి అవసరం లేదని చెప్పాను. అప్పుడు అలెగ్జాండర్కి జ్ఞానోదయమై సరేనని చెప్పేసి అక్కడి నుంచి ఆయన మళ్ళా గ్రీస్ దేశానికి బయలుదేరుతాడనమాట. బయలుదేరి మార్గ మధ్యంలో ఆయనకి ఏమైందంటే బాగా సుస్థి చేసింది, వ్యాధి జబ్బు వచ్చింది. ఆయనకు తెలిసిపోయింది ఇక నేను బతకను అని చెప్పేసి. ఆయన ఏం చేశాడంటే మరి ఆయన అప్పుడు జ్ఞానోదయమైంది. ఏమి జ్ఞానోదయమైందంటే, మనం ఎంత సంపాదించినా కూడా పోయేటప్పుడు ఒక పూజ పుల్ల కూడా చేసుకుపోలేము, అన్నీ ఇక్కడ వదిలిపోవాల్సిందే. కానీ మనం ఏం చేస్తుండామంటే మన కోసం మనం ఏమీ చేసుకోకుండా, అంటే ధ్యానం చేసి మోక్షాన్ని పొందేటటువంటి పనులు చేయకుండా మనం ఏం చేస్తుండామంటే ఈ ప్రాపంచికమైనటువంటి ఈ సంపదల కోసం, ఈ భౌతికమైనటువంటి సంపదల కోసం, వీటి కోసం మనం ప్రాకులాడుతుంటాము. కాబట్టి ఇదంతా దండగా అని చెప్పేసి ఆయన తన సైనికులు ఏం చెప్పాడంటే, ఒక శవపేటికను తయారు చేసి ఆ శవపేటికలో తన యొక్క రెండు చేతులను బయటికి పెట్టి దాన్ని తీసుకుపోయి ఒక చోట ఖననం చేయమని చెప్పాడు. అదేవిధంగా చేశారు. అది ఎందుకు ఆయన రెండు చేతులను బయటికి పెట్టి మరి ఆ విధంగా చేశాడు అంటే, ఓ ప్రపంచ జనులారా చూడండి, నేను ఎంత రాజ్యాన్ని తగ్గి జయించాను, ఎన్ని ధనరాశులను కొల్లగొట్టాను, ఇన్ని ధనరాశులను కొల్లగొట్టి ఇన్ని రాజ్యాలను ప్రయే మరి జయించి చివరకు నేను ఏమీ తీసుకొని పోకుండా ఉత్త చేతులతో పోతున్నాను. కాబట్టి నన్ను చూసి మీరు కనీసం గుణపాఠాలు నేర్చుకోండి. ఇంతే, ఈ ప్రపంచంలో మనం ఎంత సంపాదించినా మనం వెంట ఏది రాదు. మనము ఒక్కళ్ళమే పోతాము. భార్య కూడా వాకిలు దాటదు, బంధువులు శ్మశానం దాకా వస్తారు, ఇక అంతే. తర్వాత ఏదో అంత కర్మకాండాలు చేస్తారు, తర్వాత మనల్ని మర్చిపోతారు. కాబట్టి మీకోసం మీరు ఏం చేసుకోవాలి? ధ్యానం చేసుకోవాలి. ధ్యానం ద్వారా జ్ఞానాన్ని సంపాదించాలి, జ్ఞానం ద్వారా ముక్తిని పొందాలి. మీరు భూమి మీదకి వచ్చింది అందుకు, ఆ విషయాన్ని మర్చిపోగాకండి. కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోయి మనం ఏం చేస్తున్నామంటే మన ఇష్టప్రకారంగా ప్రవర్తిస్తున్నాం. ఇష్టప్రకారంగా ప్రవర్తించడానికి ఈ మానవ దేహంలో మూడు ఉన్నాయి. ఒకటి శరీరం, రెండోది వచ్చేసి మనసు, మూడోది వచ్చేసి ఆత్మ. ఈ మూడు కలిసి మన చేత పనులు చేపిస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఈ శరీరము మనకు లేకపోయినట్టయితే మనము మరి భూమి మీద ఆత్మ ఉండటానికి వీల్లేదు. కాబట్టి శరీరం ఉంది. మనసు, మనసు అనేటటువంటిది చుట్టుపక్కల ఉండేటటువంటి పరిసరాల్లో బట్టి ఈ మనసు అనేటటువంటిది ఏర్పడుతుంది. మూడోది ఆత్మ. ఈ ఆత్మ మరి పైనుంచి పరలోకం నుంచి మరి అంశాత్మగా కిందికి దిగి వచ్చి ఈ మాంస ఈ పిండంలో ప్రవేశించడం జరుగుద్ది. ఆ పిండంలో ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పటి నుంచి ఈ పిండం మీకు కదలటం మొదలు పెడుద్ది. తర్వాత భూమి మీదకి వస్తుంది. అంతవరకు బాగానే ఉంది. కానీ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం? వచ్చిన తర్వాత ఏం చేస్తున్నామంటే మనము మరి మంచి ఆలోచన, కొంతమంది కొద్దిమంది మాత్రం మంచి ఆలోచనలు చేస్తారు, ఇతరులకు ఉపకారం చేస్తారు, ఇది శాశ్వతం కాదనుకుంటారు, దాన ధర్మాలు చేస్తారు, సత్రాలు కట్టిస్తారు, మరి అన్నీ చేస్తారు. కానీ ఎక్కువ మంది ఇదేదో శాశ్వతము, మనం ఈ భూమి మీదనే ఉంటాము కాబట్టి ఎన్ని దుర్మార్గాలు చేసైనా సరే, ఏమి చేసైనా సరే ఆస్తులు పాస్తులు సంపాదించాలా, నాలుగు తరాలకు అయ్యేటట్టుగా సంపాదించాలా, నేను పోయే లోపల కొన్ని కోట్లు సంపాదించాలా, నేను నా కుటుంబం సుఖంగా ఉంటే చాలు, ఈ ప్రపంచం ఏమైపోయినా పర్వాలేదు అనేటటువంటి ధోరణిలో ఆస్తిపాస్తులు సంపాదిస్తారు. దానికి కారణం ఏంటంటే మనసు. మనసు చెప్పినట్టుగా మనం వింటుంటాం. మరి ఆత్మ కూడా ఉంది, ఆత్మ కూడా చెప్తుంది. ఆత్మ ఏం చేస్తుందంటే ఏది తప్పో ఏది ఒప్పో ఆత్మ చెబుతుంది. కానీ తప్పు ఒప్పులతో నిమిత్తం లేకుండా మనసు ఏం చేస్తుందంటే ఆత్మను డామినేట్ చేస్తూ తప్పు ఒప్పులు అవన్నీ లెక్క పెట్టుకోకుండా కేవలము దుర్మార్గంగా సంపాదించటం కానీ, ఏదైనా తనకు నచ్చినటువంటి ఏ పనైనా సరే అది తప్పు అని తెలిసి కూడా చేయటం కానీ, అంటే ఈ ఆత్మ ఈ మనసు అనేటటువంటి రెండు ఒకదానితో ఒకటి పోటీ పడుతుంటాయి. They are recurring with one other. ఒకదానితో ఒకటి పోటీ పడుతుంటాయి. ఈ మనసు అనేటటువంటిది డామినేట్ చేసి ఆత్మ చెప్పినట్టు చేయనీయకుండా ఈ మనసు చెప్పినట్టుగా మానవుడు తప్పులు చేస్తూ ఉంటాడనమాట. అట్టకాకుండా మరి ఆత్మ చెప్పినట్టు చేసినట్టయితే మానవుడు పుణ్యలోకానికి పోతాడు, పుణ్యాత్ముడు అనిపించుకుంటాడు, మంచివాడుగా ఉంటాడు, వచ్చిన పనిని చక్కబెట్టుకుంటాడు, అన్నీ చేస్తాడు. కానీ అట్ట చేయకుండా ఈ మనసు డామినేట్ చేసి మనసును చేయనీయటం, ఆత్మను చేయనీయదనమాట. ఆత్మను చేయనీయకుండా మనసు డామినేట్ చేసినప్పుడు ఆత్మ గమ్మైపోతుంది. ఆత్మ తప్పు చేస్తుండావు అని చెప్పేసి హెచ్చరిస్తూనే ఉంటుంది. కానీ హెచ్చరించినా సరే ఆ హెచ్చరికలను ఖాతరు చేయకుండా మనసుతో మరి ఈ మానవుడు ఏం చేస్తాడంటే మనసు చెప్పిన ప్రకారం చేస్తూ తప్పులు చేస్తూ ఉంటాడనమాట. దానికి ఒక చిన్న ఉదాహరణ ఒకటి, నా యొక్క అనుభవాలు రెండు చెప్తాను. నాకు ధ్యానంలోకి రాకముందు తర్వాత కూడా నాకు ఆత్మసాక్షి అనేది ఒకటి ఉంది, అంతరాత్మ అన్నమాట. అంటే అంతరాత్మ అదే భగవంతుడు, భగవంతుడే ఆత్మ. నేనేం చేస్తానంటే ఏదైనా ఒక పని చేయబోయే ముందు మరి అంతరాత్మను అడుగుతా, ఏంటి ఈ పని చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి. అంతరాత్మ ఏం చేస్తుందంటే ఈ పని చేయొచ్చు అని కానీ చెప్పినట్టయితే ఆ పని చేశానంటే అది గ్రాండ్ సక్సెస్ అవుద్ది. అటకాకుండా అంతరాత్మ ఈ పని చేయొద్దు, ఇది ఏమంత మంచిది కాదు, దీనివల్ల నువ్వు నష్టపోతావని కానీ హెచ్చరించిందంటే నేను ఎట్టి పరిస్థితుల్లో మనసు చెప్పినట్టు ఇన్ను, నా అంతరాత్మ ప్రకారంగానే పోతాను నేను. అంతరాత్మ నా చేత ఎప్పుడు తప్పు చేపించదు. అంతరాత్మ ఎప్పుడు కూడా మన చేత మంచే చేపిస్తుంది. నాకొక్కడికే కాదు, ప్రతి ఒక్కరి చేత కూడా అంతరాత్మ చెప్పినట్టు మనం ఏం నడుచుకున్నట్టయితే మనకు ఏ కష్టాలు ఉండవు, ఏ నష్టాలు ఉండవు, ఏ దుఃఖాలు ఉండవు, ఏ చింతలు ఉండవు, ఏ స్వార్థము ఉండదు, ఏది ఉండదు. అన్నిటికీ అతీతంగా మనము ప్రశాంతంగా బతకగలుగుతాం. కాబట్టి మనం అంతరాత్మ చెప్పినట్టుగా నడుచుకోవాలనేది నా యొక్క కోరిక. తర్వాత రెండోది ఏంటంటే నా యొక్క అనుభవము, నేను నాకు ఎప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులు, పాదాలు విపరీతమైనటువంటి మంటలు, సురుకులు, పోట్లతో బాధపడుతూ ఉండేవాడిని. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అవి ఇప్పటికైతే పూర్తిగానైతే పోలేదు, కానీ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ధ్యానంలో గాని ఒక గంట గాని కూర్చున్నానంటే తీసేసినట్టుగా అప్పటికప్పటికి తాత్కాలికంగా మాత్రం పోతాయి. తర్వాత మళ్ళీ ఎప్పటికో వస్తుంటాయి. అంటే నేను సరైనటువంటి సరిపోయినంత ధ్యానం చేయలేదేమో అనుకుంటుంటాను. ఇక ఇప్పటి నుంచి రోజుకు మూడు నాలుగు గంటలు ధ్యానం చేసి వాటిని పూర్తిగా, ఒక గంట చేసినప్పుడు నీకు తగ్గినప్పుడు మూడు నాలుగు గంటలు చేస్తే పూర్తిగా ఎందుకు తగ్గవు? కాబట్టి ధ్యానం చేయాలనుకుంటుంటా, చేస్తాను. నేను కొన్ని బుక్స్ కూడా బాగానే చదివాను. మరి ఒక యోగి ఆత్మకథ అనేటటువంటిది నాలో మార్పు తీసుకొచ్చింది. తర్వాత రమణ మహర్షుల వారి పుస్తకాలు కొన్ని చదివాను, ఓషో బుక్స్ కొన్ని చదివాను, Patriji గారి బుక్స్ అన్నీ చదివాను, తడవర్తి వీర్రాఘవరావు బుక్స్ చదివాను. తర్వాత ఇలాంటి బుక్స్ అన్నీ చదివినందువల్ల నాకు ధ్యానం చేయకముందు ధ్యానాన్ని గురించి ఏమి తెలియనటువంటి నేను ఇప్పుడు ధ్యానాన్ని గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను. కాబట్టి మరి ఈ విషయాలన్నీ తెలుసుకోవటానికి అవకాశం ఇచ్చినటువంటి మన పిరమిడ్ మాస్టర్స్కు, మన పిఎంసి వారికి, తర్వాత వాళ్ళ యొక్క స్టాఫ్కు అందరికీ కూడా నా ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహ Patriji గారికి, మహావతార్ బాబాజీ గారికి, వీరేంద్ర రాఘవ గారికి, తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, వేమన గారికి, రమణ మహర్షి గారికి, వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, నా నమస్కారాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.